Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, 2024లో మనకి మొదటి విడతలో జరిగినటువంటి ఎగ్జామ్. సో ప్రతి సంవత్సరం కూడాను మనకి రెండు విడతలుగా ఎగ్జామ్ జరుగుతూ ఉంటాయండి. సో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫస్ట్ షెడ్యూల్ ఇస్తాడు. ఈసారి మాత్రం సెకండ్ షెడ్యూల్ ఇచ్చాలండి. సో అదేవిధంగా మన ప్లెయిన్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో వీటికి మనకి రెండో షెడ్యూల్లో ఎగ్జామ్ అనేది జరగడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రీవియస్గా 2024 ఎంట్రన్స్ సంబంధించి నవంబర్లో ఒకసారి జరిగిందండి. అదేవిధంగా జాన్యువరిలో జరిగింది. జాన్యువరిలో ప్లెయిన్ ఏరియాస్లో జరిగింది. ఇది మౌంటైన్ ఏరియాస్లో నవంబర్లో జరిగినటువంటి ఎగ్జామ్. సో ఆ ఎగ్జామ్లో మ్యాథమెటిక్స్ నుంచి ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయో మరి చూద్దామండి. సో క్లాస్కి వెళ్ళే ముందు సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఇక్కడ ఈ యాప్లో ఏముంటాయి సార్ అంటే, సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్సు, అదేవిధంగా నవోదయకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ అనేవి మీకు వీడియోస్, అదేవిధంగా పీడిఎఫ్స్, అదేవిధంగా టెస్ట్ సిరీస్తో కంప్లీట్ సిలబస్ ఉంటుందండి. సో ఈ సైనిక్ తీసుకున్న వాళ్ళు నవోదయ కూడా అందులో ఇంక్లూడింగ్గా ఉంటుంది. 6000 రూపీస్ పే చేస్తే మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో క్లాసెస్ వస్తాయండి. మరి నవోదయ అనేది మీకు 4000 రూపీస్కే క్లాసెస్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. సో మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చూడండి. అదేవిధంగా అక్కడ టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. సో 400 రూపాయలకే మనకి టెస్ట్ సిరీస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో మరి ఈ నవంబర్లో జరిగినటువంటి పేపర్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడో ఒకసారి చూద్దామండి. నేను ఇక్కడ డైరెక్ట్గా పేపర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అలా తీసుకొచ్చి పెట్టేశాను ఇక్కడే, ఓకేనా. సో నేను ఇంకా మరి పూర్తి స్థాయిలో మీకు అక్కడ ఏ క్వశ్చన్స్ అయితే ఇచ్చాడో అలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను చూడండి. సో మరి 1 to 40 questions అనేవి మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయండి. సో 41 నుంచి 60 వరకు వచ్చేవి అర్థమెటిక్ లేదా మ్యాథమెటిక్స్ పార్ట్ అంటాము. సో 61 నుంచి 80 వరకు వచ్చేవి ఇంగ్లీష్ లాంగ్వేజ్ లేదా తెలుగు లాంగ్వేజ్, మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి లాంగ్వేజ్ మీద క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. సో మరి ఫస్ట్ క్వశ్చన్ 41 కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, on simplifying 5 plus 77/10 plus 77/100 అనేది ఎవరితో సమానం? అదేవిధంగా 77 ప్లస్ బై 10, ఇంకోటి ఎవరు ఇచ్చారండి 7/100 ప్లస్ 77/1000 అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. దీన్ని డెసిమల్స్లోకి కన్వర్ట్ చేయాలి. సో ఈ టాపిక్ అనేది మనకు ఉంటుంది నవోదయలో ఉన్నటువంటి 12 టాపిక్స్లో ఇది కూడా ఒక టాపిక్ అనమాట. సో మరి ఏ విధంగా కన్వర్ట్ చేస్తాం సార్ అనేది ఇంపార్టెంట్ అండి. జనరల్గా ఇది 5 లానే ఉంటుంది. 77/10 అంటే మనకి 10తో డివిజన్ చేసేటప్పుడు ఒక డెసిమల్ ప్లేస్ వస్తుందన్నమాట. ఈ 77 అంటే దీన్నే మనం 7.7గా రాసుకోవచ్చు. మరి 7/100ని ఏ విధంగా రాయాలి సార్ అంటే 2 డెసిమల్ ప్లేసెస్ రావాలి, 1 2 బ్యాక్ సైడ్ నుంచి కౌంట్ చేసుకుంటూ రావాలండి. అదేవిధంగా ఇక్కడేని రావాలి సార్ అంటే 3 డెసిమల్ ప్లేసెస్ కావాలి, 1 2 3. లేని డెసిమల్ కావాలి అనుకునేటప్పుడు 0 పెట్టుకోవాలి. ఇక్కడ 77 మాత్రమే ఇచ్చాడు. సో వీటిని మీరు యాడ్ చేసుకుంటే ఆన్సర్ వచ్చేస్తుంది. ఇది ఎవరిది 5, 5 తర్వాత ఏమీ లేదు కదా, 5.0 అని తీసుకోండి. నెక్స్ట్ వన్ ఏమో 7.7, ఇది 0.07, 0.007. సార్ ఈ డెసిమల్స్ కూడా ఎలా కన్వర్ట్ చేసాం అనేది చాలామందికి తెలియకపోవచ్చు. సో క్లాసెస్లో పూర్తి స్థాయిలో ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేయండి అక్కడ. Okay, 7 7 7, 5 + 7 12, 12.777, 777 is our correct answer. Check చేసుకుంటారు క్లియర్గా ఉన్నాం. ఓకేనా? సో ఒక్కొక్క సమ్ ఇక్కడ అరేంజ్ చేసేస్తూ ఉంటాను. ఓకే, క్లియరా మరి? సో ఇచ్చినటువంటి ఈ ఈక్వేషన్ని లేదా ఇచ్చినటువంటి ఈ డెసిమల్స్ని, I mean ఫ్రాక్షన్స్ని డెసిమల్గా కన్వర్ట్ చేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ 42 కానీ మనం చూసుకుంటే ఏ విధంగా ఇచ్చాడో చూడండి. How many 1/6 together make 41 and 2/3 అని చెప్పేసి అడిగాడు. అంటే 1/6లో ఎన్ని ఉంటే ఇన్ని అవుతాయి, అంటే 41 అండ్ 2/3లో అవుతాయి. అంటే 41 అండ్ 2/3లో ఎన్ని అంటే అవ్వాలి అంటే ఎన్ని 1/6లు కావాలి. How many 1/6 together make 41 and 2/3, 41 and 2/3 form చేయడానికి 1/6లో ఎన్ని కావాలి. సో ఇది కూడా ఏంటంటే డెసిమల్స్ లేదా ఫ్రాక్షన్స్, ఆ కాన్సెప్ట్ నుంచి వచ్చినట్టే. Decimals, fractions, decimals conversion of two fractions, అదేవిధంగా వైస్ వెర్స్ అంటే ఫ్రాక్షన్స్ని డెసిమల్స్గా కన్వర్ట్ చేయడం రావాలి, డెసిమల్స్ని ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేసుకోవడం రావాలి. ఓకేనా? సో మరి ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ 2లు ఎన్ని అయితే 10 అవుతాయి సార్ అంటే 10/2 చేయాలి. అర్థమైందా? ఇక్కడ కూడా అలానే అడిగాడు, 1/6లు ఎన్ని అయితే ఇన్ని అవుతాయి అనేటప్పుడు మనం డివిజన్ చేయాలి. ఎవరిని? 41 అండ్ 2/3ని 1/6తో డివిజన్ చేసుకోవాలి. మరి ఇది ఎలా ఉంది సార్? మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉంది. దీన్ని మిశ్రమ భిన్నము అంటారు. సో ఈ మిక్స్డ్ ఫ్రాక్షన్ని మనం ఇంప్రాపర్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసుకోవాలి. ఓకేనా? 3 1 జా 3, 3 4 జా 12, అంటే 123 ప్లస్ 2, 123కి ఓకేనా? 2ని యాడ్ చేస్తే 125 అవుతుంది. సో 125/3 అవుతుంది. మరి ఎప్పుడైనా సరే మనం ఫ్రాక్షన్స్లో డివిజన్ని కాస్త ఇంటూగా కన్వర్ట్ చేసేటప్పుడు 1/6ని కాస్త 6/1గా రాస్తారు. దీనికి రెసిప్రోకల్ని ఇక్కడ రాస్తాం నాన్న. రెసిప్రోకల్ అంటే ఏంటి సార్ అంటే ఏ బై బిని బి బై ఏగా మార్చడాన్ని మనం రెసిప్రోకల్ అంటారనమాట. ఓకేనా? The interchanging of numerator and denominator of a fraction అంటాం. అంటే ఒక ఫ్రాక్షన్కు ఉన్నటువంటి న్యూమరేటర్ని డినోమినేటర్ని ఇంటర్చేంజ్ చేయడం. ఎప్పుడు ఇంటర్చేంజ్ చేస్తాము? డివిజన్ని కాస్త ఇంటూగా మార్చుకునేటప్పుడు. ఓకే, 3 1 జర్ 3 2 జర్ 2 125 జర్ 250 అండి. ఎంత సార్? 250 అండి. ఓకేనా? సో నేను డైరెక్ట్గా చేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేసుకోండి ప్రతి విషయము కూడాను. సో 250 1/6 కావాలన్నమాట. ఎవరిని ఫామ్ చేయడానికి? 41 అండ్ 2/3ని ఫామ్ చేయడానికి. ఓకేనా? క్లియర్గా ఉందనుకుంటాను. మరి 43 సమ్ చూద్దాం. చూడండి, చాలా అంటే మనకి ఆ ఇయర్లో లాస్ట్ ప్రీవియస్గా 2024 ఇచ్చేటువంటి పేపర్లో మన ప్లెయిన్ ఏరియాకి ఇచ్చినటువంటి పేపరే ఈజీగా ఉంది. ఇది టఫ్గానే ఉంటుంది ఈ పేపరు. చూడండి ఏమన్నాడు, the sum of the greatest 7 digit number. చాలా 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 ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి ఎక్కువ మార్కులు వస్తూ ఉంటాయి ఈ మోడల్స్ నుంచే. గ్రేటెస్ట్ 7 డిజిట్ నెంబర్ని స్మాలెస్ట్ 8 డిజిట్ నెంబర్ని యాడ్ చేయాలంటే సమ్ అంటే ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. గ్రేటెస్ట్ 7 డిజిట్ నెంబర్ అంటే 7 నైన్స్ రావాలి. 1 2 3 4 5 6 7, 7 నైన్స్ వచ్చాయా? సో మరి స్మాలెస్ట్ 8 డిజిట్ నెంబర్ అంటే ఎలా ఉంటుంది? 1 ఆఫ్టర్ 7 జీరోస్, ఒకటి తర్వాత 7 జీరోస్ రావాలి. 1 2 3 4 5 6 7 జీరోస్ వచ్చి ఇది అనమాట. సో కావాలనుకుంటే వీటికి నేమ్స్ కూడా మీరు ఇచ్చుకోవచ్చు. ఇది 99,99,999, ఇదేమో మనకి 1 క్రోర్ అవుతుందన్నమాట. ఓకేనా? యాడ్ చేద్దాం. 9 9 9, సో 9 9 9 9, ఇది 1 అనమాట. సో 1,99,99,999. సో మనం ఇప్పుడు నైన్స్ కామన్ చేసుకోవాలి. ఇక్కడ 7 నైన్స్ రావాలి మనకి. 1 2 3 4 5 6 7, ఇదే ఫస్ట్ ఆన్సర్ అవుతుంది. మిగతా వాటిలో ఇక్కడ ఒక 0 వచ్చింది కానీ మనకి 0తో ఇక్కడ పని లేదు. ఇక్కడ 0తో మనకి పని లేదు. ఇక్కడ 6 నైన్స్ వచ్చాయి, ఇక్కడ కూడా 6 నైన్స్ వచ్చాయి. ఓకేనా? సో మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే ఫస్ట్ వన్ అవుతుందన్నమాట. ఓకేనా? క్లియర్గా ఉందా? క్లియర్గా ఉంది కదా సమ్ము. సో గ్రేటెస్ట్ 7 డిజిట్ అనేటప్పుడు 7 నైన్స్ వేయాలి. సో స్మాలెస్ట్ 8 డిజిట్ నెంబర్ అనేటప్పుడు 1 తర్వాత 7 జీరోస్ వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. 44 చూద్దామండి. 3 bells toll at intervals of 9, 12, 15 minutes. చూడండి ఇక్కడ ఒక 3 గంటలు ఉన్నాయంట. ఆ 3 గంటలు ఎలా మోగుతూ ఉంటాయంటే 9 మినిట్స్కి ఒకటి మోగుతుంది, 12 మినిట్స్కి ఒకటి మోగుతుంది, 15 మినిట్స్కి మరొకటి మోగుతుంది.
ఓకేనా? So they start tolling together at 8 AM. అవన్నీ కూడా 8 AMకి స్టార్ట్ చేస్తే, అంటే అన్నీ కూడా ఒక్కసారిగా మోగింది ఎప్పుడు సార్ అంటే 8 AMకి. 8 AMకి అన్నీ ఒకసారి మోగితే they will next toll together at, అయితే మరలా ఎప్పుడు ఏ టైంలో అన్నీ ఒకేసారి మోగుతాయి. ఇక్కడ ఎలా ఉన్నాయి బెల్స్? ఒకటేమో 9 మినిట్స్కి ఒకసారి, ఇంకోటేమో 12 మినిట్స్కి ఒకసారి, ఇంకోటేమో 15 మినిట్స్కి ఒకసారి మోగుతూ ఉంటాయి. అన్నీ కలిపి ఒకసారి 8 AM కలిసి ఒకే దగ్గర మోగాయి. 8 AM అయ్యేసరికి అన్నీ టింగ్ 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 అని మోగేసినాయి. అయితే మరలా ఎప్పుడు అన్నీ కలిసి మోగుతాయి అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. చాలా ఇంపార్టెంట్ అండి, ఈ మోడల్ కూడా మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ మోడల్లో వచ్చేటువంటి సమ్స్ కూడా మనం చేసుకోవాలి. సార్ ఇలా వచ్చేటప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఈ బెల్ సమ్స్లో మీరు ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసుకోండి. ఏం చేయాలి? ఎల్సిఎం ఎవరికి? 9కి, 12కి, 15కి. ఇవన్నీ 3 టేబుల్లో పోతాయి. 3 3 jar, 3 4 jar, 3 5 jar. 3 4 5 అనేవి కో ప్రైమ్స్, ఒకే టేబుల్ ఎక్కడ రావు కాబట్టి ఇంటూ చేసేయాలి వీటిని. 3 3 jar 9, ఓకేనా? 4 5 jar 20. So 180 minutes అండి. ఎందుకంటే ఇక్కడ మినిట్స్లో ఇచ్చాడు కదా, ఒకవేళ సెకండ్లు ఇస్తే సెకండ్స్లో తీసుకోవాలి. 180 మినిట్స్ అంటే ఎన్ని అవర్స్ అన్నా? యాక్చువల్గా మనకు 1 అవర్ అంటే 60 మినిట్స్ కదా, కాబట్టి మనం 60తో డివైడ్ చేస్తే 3 అవర్స్. అంటే ప్రతి 3 అవర్స్కి ఒకసారి అవన్నీ కలిపి మోగుతూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 8 మోగాయి అంటే +3 ఎంత మోతాయి? 11కి మళ్ళీ మోగుతాయి, 11 AMకి మోగుతాయి. చూసుకోండి. మరలా ఎప్పుడు మోగుతాయి? 11 3 కలపండి, 11కి 3 కలిపితే 2 o'clock అవుతుంది. ఓకేనా? మరలా 2కి మోగుతాయి, మరలా 5కి మోగుతాయి అనమాట. ప్రతి 3 అవర్స్కి ఒకసారి అన్నీ కలిపి రింగ్ అవుతాయి అనమాట. ఓకేనా? క్లియర్గా ఉందా సమ్ము? మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. చూడండి 45. The sum of the smallest odd prime number and the greatest prime number of 2 digits. ఓకేనా? ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే ఎవరినో యాడ్ చేయమంటున్నాడు. సమ్ అంటే యాడ్ చేయాలి. ఎవరిని? The smallest odd prime number, smallest odd prime number and the greatest prime number of 2 digits. ఓకేనా? 2 డిజిట్స్లో గ్రేటెస్ట్ ప్రైమ్ నెంబర్ని మనం యాడ్ చేయమంటున్నాడు. ఆడ్ ప్రైమ్ నెంబర్ ఎవరు సార్? జనరల్గా ప్రైమ్ నెంబర్స్ 2, 3, 5, 7 ఈ విధంగా ఉంటాయి. ఓకేనా? ఇది ఈవెన్ నెంబరు, ఇది ఎవరిది? Odd number. So 3ని, అదేవిధంగా greatest prime number of 2 digit, 2 డిజిట్లో greatest number ఎవరు? ప్రైమ్ నెంబరు 97ని. ఈ రెండింటిని కూడా మనం యాడ్ చేయాలంట. సో యాడ్ చేద్దాం, ఆన్సర్ ఏమొస్తుందో 100 వస్తున్నట్టుగా ఉంది. సో మన ఆన్సర్ ఏమవుతుంది సార్? 100 అవుతుంది అనమాట. ఓకేనా? స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ నెంబర్ 2 అనేది ఆడ్ ప్రైమ్ నెంబర్ కాదు, ఈవెన్ నెంబరు. అన్ని ప్రైమ్ నెంబర్స్ ఆడ్ నెంబర్సే, but 2 is an even prime number. 2 అనేది ఒక ఈవెన్ ప్రైమ్ నెంబర్ అవుతుంది. ఓకేనా? కాబట్టి 2ని ఎలిమినేట్ చేసేసి 3ని తీసుకుంటాము.
ఓకేనా? అదేవిధంగా greatest 2 digit prime number ఎవరు సార్ అంటే 97. 97 is the largest 2 digit prime number. So రెండు యాడ్ చేసుకుంటే మనకి 100 వస్తుంది. ఓకేనా? కరెక్ట్గా ఉందనుకుంటాను. Is it clear? Now next వన్కి వెళ్దాం. 46 కానీ మీరు చూసుకుంటే ఇది మెజర్మెంట్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చిందనమాట. ఇది నెంబర్ సిస్టమ్ నుంచి వచ్చినట్టు. ఇక్కడ 45 అనేది ఇది ఎక్కడి నుంచి వచ్చినట్టు అండి? మెజర్మెంట్స్ నుంచి వచ్చినట్టు. 5 meters and 8 centimeters. Question ముందు చదువుదాం, క్వశ్చన్ రీడ్ చేయకుండా వెళ్ళిపోతున్నామా? Which one of the following is correct? క్రింది ఇచ్చిన వాటిలో ఒకటి కరెక్ట్గా ఉందంట. కరెక్ట్గా ఉన్నది ఎవరో మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? సో 5 మీటర్స్ అంటే 500 సెంటీమీటర్స్ అండి. ఎందుకంటే ఒక మీటర్ అంటే 100 సెంటీమీటర్స్ నాన్న. ఇది ఒక 8 సెంటీమీటర్స్ రా. టోటల్గా ఎంత అవుతుంది సార్ అంటే 508 సెంటీమీటర్స్ అవుతుంది. కానీ ఇక్కడ ఎంత ఇచ్చాడు? 580 ఇచ్చాడు. కాబట్టి ఇది కాదు ఆన్సర్. అదేవిధంగా 7 meters and 55 centimeters అన్నాడు. సో 7 మీటర్స్ అంటే 700 సెంటీమీటర్స్, ఇది ఒక 55, టోటల్గా 755 సెంటీమీటర్స్ రావాలి మనకి. మనకేమి ఇచ్చాడు అక్కడ? 7055 ఇచ్చాడు. కాబట్టి బి కూడా కాదు, ఇన్కరెక్ట్ ఆన్సర్ అది. 2 kilometers and 70 meters అన్నాడు. మరి ఒక కిలోమీటర్కి ఎన్ని మీటర్స్ అండి? 1000 మీటర్స్. కాబట్టి 2 కిలోమీటర్స్ కాబట్టి 2000 మీటర్స్ ప్లస్ ఇదొక 70 మీటర్స్, టోటల్గా 2070 మీటర్స్ అవుతుంది. మనకిచ్చింది ఎంత? 270. ఇది కూడా కాదు, అంటే ఖచ్చితంగా లాస్ట్ ఆన్సర్ రైట్ అవుతుంది. 6 కిలోమీటర్స్ అంటే 6000 మీటర్స్ ప్లస్ ఇది ఒక 11 మీటర్స్, 6011 6011 మీటర్స్ అవుతుంది అనమాట. సో మన ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే ఇక్కడ డి అవుతుంది. ఓకేనా? సో క్లియర్గా ఉందా లేదా? మెజర్మెంట్స్ అనేటువంటి టాపిక్ నుంచి ఇచ్చాడు. మనం మెజర్మెంట్స్ అనేవి నియర్లీ ఒక 26 వీడియోస్ వరకు మనం చెప్పుకున్నాం యాప్లో. ఓకే, గమనించగలగాలి అందరూ. నెక్స్ట్ వన్ చూడండి. The ascending order of 5.50, 0.05, 0.55, 55, 0.0005, 5.0005. ఓకేనా? దీనికి మనం అసెండింగ్ ఆర్డర్ రాయాలి. అసెండింగ్ ఆర్డర్ అంటే స్మాలెస్ట్ నుండి బిగ్గెస్ట్కి నెంబర్స్ని అరేంజ్ చేయగలగాలి. చిన్న నెంబర్ నుండి పెద్ద నెంబర్కి మనం నెంబర్స్ని అరేంజ్ చేయాలన్నమాట. సో మరి ఇదన్నిట్లో చిన్నది ఎవరు సార్ అంటే 0తో స్టార్ట్ అయ్యేవి ఈ మూడిట్లో ఏదో ఒకటి అవుతుంది. ఇది 0.505 ఉంది, నెక్స్ట్దేమో 0.55 ఉంది, నెక్స్ట్దేమో 0.005 ఉంది. మరి వీటన్నిటిలో చిన్నది ఎవరు సార్? చాలామంది ఫస్ట్ అనుకుంటారు, that is wrong. ఓకేనా? చిన్నది ఎవరు సార్ అంటే మనం ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైనా సరే డెసిమల్ పాయింట్ కంటే ముందున్న వాటిలో చిన్నది ఏది ఉంటే చిన్నదిగా రాసేవచ్చు. కానీ ఇక్కడ డెసిమల్స్ అన్నీ జీరోగా ఉన్నాయి. తర్వాత ఎవరున్నారు సార్? 0 ఉంది, 5 ఉంది, 0 ఉంది. 5 పెద్దది కాబట్టి ఇది మూడో ప్లేస్కి వెళ్ళిపోలేదు, రెండు ఈ మూడింట్లో. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 0 ఉంది, కాబట్టి ఇది సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఇది ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టు, ఇది సెకండ్ ప్లేస్, ఇది థర్డ్ ప్లేస్.
ఓకేనా? 0.05 ఇది ఎక్కడే స్టార్ట్ అవుతూ ఉంది. ఓకేనా? ఇదిగో అండి, ఇక్కడే ఉంది ఆన్సర్. మరి ఇంకేం లేవు, మరి ప్రత్యేకించి మనం చూడాల్సిన లేదు. మిగతా కూడా ఆటోమేటిక్గా సాటిస్ఫై అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇవి మనం ప్రీవియస్గా అంటే 2024లో నవంబర్లో జరిగింది కదా, అంటే 23లో జరిగిందండి ఎగ్జాము. 23లో నవంబర్లో జరిగినటువంటి పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ మనం తీసుకున్నాం. ఓకేనా? సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో అతి తక్కువ ప్రైజ్లోనే మీకు డిజిటల్ కంటెంట్లో మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా వైట్ బోర్డు పైన ఉంటుంది. చాలా అద్భుతంగా చాలా నెమ్మదిగా చెప్పుకున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, పిల్లలు అందరూ ఒకసారి చూడండి. Thank you, thanks for watching.